అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను గుణింతాలు సులువుగా ఏ విధంగా నేర్చుకోవచ్చో మీకు నేర్పిస్తాను. హల్లులు ఈ రూపంలో ఉంటాయి. వాటికి మనము ఈ గుర్తులను పెట్టుకుంటే అవి అచ్చుల రూపంలో పలుకుతాయి. అవి ఎలా పలుకుతాయో ఇప్పుడు నేను మీకు నేర్పిస్తాను, చూడండి. కు ప్లస్ ఆ, ఆ అంటే తలకట్టు కదా, క. కు ప్లస్ ఆ, కాకు దీర్ఘమిస్తే కా. కు ప్లస్ ఈ, ఇది గుడి, కా గుడిస్తే కి. కు ప్లస్ ఈ గుడి దీర్ఘం, కాకు గుడి దీర్ఘం ఇస్తే కీ. కు ప్లస్ ఉ కొమ్ము, కాకు కొమ్మిస్తే కు. కు ప్లస్ ఉ కొమ్ము దీర్ఘం, కాకు కొమ్ము దీర్ఘం ఇస్తే కూ. కు ప్లస్ రు రుత్వం, కాకు రుత్వం ఇస్తే కృ. కు ప్లస్ రు రుతనా దీర్ఘం, కాకు రుతనా దీర్ఘం ఇస్తే కృ. కు ప్లస్ ఏ ఎత్వం, కాకు ఎత్వం ఇస్తే కే. కు ప్లస్ ఏ కాకు ఎతనా దీర్ఘం, కాకు ఎతనా దీర్ఘం ఇస్తే కే. కు ప్లస్ I ఐత్వం, కాకు ఐత్వం ఇస్తే కై. కు ప్లస్ ఓ ఒత్వం, కాకు ఒత్వం ఇస్తే కో. కు ప్లస్ ఓ ఒతనా దీర్ఘం, కాకు ఉతనా దీర్ఘం ఇస్తే కో. కు ప్లస్ ఔ ఔత్వం, కాకు ఔత్వం ఇస్తే కౌ. కు ప్లస్ అం సున్నా, కాకు సున్నా పెడితే కం. కు ప్లస్ అహ విసర్గ, కాకు రెండు సున్నాలు పెడితే కహ. ఇప్పుడు గా గుణితం నేర్చుకుందాం. గు ప్లస్ ఆ తలకట్టు గ. గు ప్లస్ ఆ దీర్ఘం, గాకు దీర్ఘం ఇస్తే గా. గు ప్లస్ ఈ గుడి, గా గుడిస్తే గి. గు ప్లస్ ఈ గుడి దీర్ఘం, గాకు గుడి దీర్ఘం ఇస్తే గీ. గు ప్లస్ ఉ కొమ్ము, గా కొమ్మిస్తే గు. గు ప్లస్ ఉ కొమ్ము దీర్ఘం, గా కొమ్ము దీర్ఘం ఇస్తే గూ. గు ప్లస్ రు రుత్వం, గాకు రుత్వం ఇస్తే గృ. గు ప్లస్ రు రుతనా దీర్ఘం, గాకు రుతనా దీర్ఘం ఇస్తే గృ. గు ప్లస్ ఏ యత్వం, గాకు యత్వం ఇస్తే గే. గు ప్లస్ ఏ ఎతనా దీర్ఘం, గాకు ఎతనా దీర్ఘం ఇస్తే గే. గు ప్లస్ I ఐత్వం, గాకు ఐత్వం ఇస్తే గై. గు ప్లస్ ఓ ఒత్వం, గాకు ఒత్వం ఇస్తే గో. గు ప్లస్ ఓ ఉత్తనా దీర్ఘం, గాకు ఉత్తనా దీర్ఘం ఇస్తే గో. గు ప్లస్ ఔ ఔత్వం, గాకు ఔత్వం ఇస్తే గౌ. గ ప్లస్ అం సున్నా, గాకు సున్నా పెడితే గం. గ ప్లస్ అహ విసర్గ, గాకు రెండు సున్నాలు పెడితే గహ. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.